This is Apaji Yakiri. Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో APPSC గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేస్తూ, అంటే గ్రూప్ టూ మెయిన్స్ అనేది ఈ నెల జూలై ఇరవై ఎనిమిదో తేదీన నిర్వహించవలసి ఉంది. అయితే చాలామంది group two aspirants group two exam వాయిదా పడుతుందా లేదా అంటూ ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది అభ్యర్థులు ఏపీపీఎస్సీని కోరడం జరిగింది గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా వేయమని. అయితే దానికి అనుగుణంగానే ఏపీపీఎస్సీ నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన అప్డేట్ వచ్చింది చూడండి. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగాల్సిన గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షను వాయిదా వేస్తున్నట్లు ఏపీపీఎస్సీ ప్రకటించింది. కొత్త తేదీని త్వరలో వెల్లడించనున్నట్లు తెలిపింది. ఫిబ్రవరి ఇరవై ఐదున ప్రిలిమ్స్ ఎగ్జామ్ నిర్వహించగా ఏప్రిల్ పదిన ఫలితాలు వెలువడ్డాయి. ఫ్రెండ్స్, చాలామంది మనకి కామెంట్ పెడుతూ ఉన్నారు గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది వాయిదా పడిందా వాయిదా పడుతుందా అనే ఉద్దేశంతో. సో వారందరికీ కూడా ఇదొక good news. Group two mains exam వాయిదా పడింది. ఎలా లేదన్నా మరొక టూ మంత్స్లో టూ మంత్స్ తర్వాత కానీ ముందుగా నిర్వహించే అవకాశం అయితే లేదు. మీకు ఒక రెండు మూడు నెలలు టైం దొరికినట్లే గ్రూప్ టూ మెయిన్స్ చదువుకోవడానికి. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఆల్ the best.